మన తీన్మార్ మల్లన్న రోజు రోజుకు అంచెలంచెలుగా దినదినాభివృద్ధి చెందుతున్నాడా లేదంటే దినదినంగా దిగాలు పడుతున్నాడా అనే విషయం మనకు అర్థం కావట్లేదు. కానీ ఒక్కసారి అర్థం చేసుకోండి మిత్రమా, ఈరోజు ఒక మామూలు జర్నలిస్ట్ నుంచి ఒక డొక్కు స్కూటర్ వేసుకొని రోడ్ల మీద జేబుల కనీసం 10 రూపాయలు లేకుండా ఛాయ్ తాగిన దగ్గర కూడా నేను జర్నలిస్టుని నేనేమిస్తలే అని పైసలు చెప్పుకొని ఛాయ్ తాగినటువంటి రేంజ్లో ఉన్న తీన్మార్ మల్లన్న కాస్త ఈరోజు ఒక పార్టీని పెట్టి సంకనాకిచ్చి రెండో పార్టీ ఇప్పుడు ప్రారంభించిండు. దాని పేరే మీ అందరికీ తెలుసు కదా, ఇది తెలంగాణ రాజ్యాధికార పార్టీ టీఆర్పీ అని పెట్టిండు. ఈ టీఆర్పీ ఆవిర్భావానికి గల కారణం ఏందో తెలుసా? బీసీ నాయకులు బీసీయూఎఫ్ అనే పార్టీలో తీన్మార్ మల్లన్నకు కార్యనిర్వాహక కార్యదర్శిగా ఆయనకు అధికారాలు అప్పచెప్తే అది వద్దు, నేను కార్యనిర్వాహక అధికారిగా ఉండను, కార్యదర్శిగా ఉండను, పార్టీకి whole and soul key role నేనే ఉండాలని చెప్పి మాట్లాడిండు. ఆ మాటకు ఆ బీసీయూఎఫ్ అనేది అంగీకరించలేదు. బీసీయూఎఫ్కు తీన్మార్ మల్లన్నకు మధ్య కొంచెం వ్యత్యాసం వచ్చింది మాటల మధ్య. టార్గెట్ ఏంటంటే తీన్మార్ మల్లన్న టార్గెట్ బీసీలను అభివృద్ధి చేయడం కాదు, తీన్మార్ మల్లన్న ముఖ్యమంత్రి కావడం. రేవంత్ అన్న ఏ విధంగా అయితే ముఖ్యమంత్రి కావడానికి దొర దోసుకుంటుండు అని చెప్పి పటేలు ప్రగల్భాలు వలికిండో, ఇప్పుడు సేమ్ బీసీలకు అన్యాయం జరుగుతుంది అని చెప్పి తీన్మార్ మల్లన్న కూడా కహానీ ఎత్తుకున్నాడు. ఆ కహానీల నిజముందా లేదా అనేది కూడా ఆ బీసీయూఎఫ్ సంబంధించిన పార్టీకి సంబంధించినటువంటి లీడర్లందరూ బట్టబయలు చేసిర్రు, వాళ్ళ యొక్క అంతర్గతాన్ని బయట వెళ్ళబుచ్చిర్రు. కానీ మరి తీన్మార్ మల్లన్న యొక్క మాస్టర్ ప్లాన్ ఏంది? తీన్మార్ మల్లన్న ఏం చేయాలనుకుంటున్నాడు? తీన్మార్ మల్లన్న ముఖ్యమంత్రి లేదంటే ప్రధానమంత్రి ఏ రేంజ్కి వెళ్ళాలనుకుంటున్నాడు? రాబోయే రోజులల్లో మళ్ళీ ఒకసారి ఎమ్మెల్సీగా పోటీ చేస్తే కనీసం డిపాజిట్లు కూడా రావని విశ్లేషకులు మాట్లాడే మాటలలో వాస్తవాలు ఉన్నాయా? ఇవన్నీ మనం ఆలోచిస్తే తీన్మార్ మల్లన్నకు గెలుపొస్తుందో రాదో తెలియదు, కానీ పార్టీ పరంగా రాష్ట్రం పరంగా చాలా పెద్ద ఎత్తున పేరు వచ్చింది. ఆ పేరును సద్వినియోగం చేసుకొని రాజకీయంగా ఆర్థికంగా మాత్రం బలమైన లీడర్గా ఎదగాలని ఆకాంక్షిస్తున్నాడు అన్నట్టు అంతర్గత సమాచారం అందడం జరిగింది. విశ్వసనీయ సమాచారాన్ని మీరందరూ విశ్వసించండి. రాబోయే రోజులలో ఈ తీన్మార్ మల్లన్న ఏం ఘనకార్యాలు చేస్తాడో, బీసీలకు ఎంత మేలు చేస్తాడో, దళిత సామాజిక వర్గాలకు ఎంత ఉపయోగకరమైనటువంటి ప్రయోజనాలను చేకూరుస్తాడో.